అన్నా, అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. మేలైన రోజులు ఏలై పోయినాయి, మేడిపండు లాంటి రోజులే వచ్చినాయి. ఏ మందు లేకుండా పంటలే పండేది, ఏమి తిండి తిన్న పుష్టిగా ఉండేది. పాలీసు వేసిన సన్న బియ్యం బువ్వ, ఉప్పుతో తొమ్మిది వేసి వండిన కూర, ఎంత తిన్నా గాని ఎట్లా తిన్నా గాని ఎప్పుడో తనువులో ఏదొక్క రోగము. ఏనుగంత ఆకారమున్నా ఏమి శతగాని తనువులాయే. తాత ముత్తాతల నాటి బలము వినరాదాయే గంభీర స్వరము. 30 ఏండ్లకే ముసలితనం వచ్చే, నిండు నూరేళ్ళు నిండక ముందే సచ్చే. ఎనకటి నా పల్లె కల ఎందువాయే, నేడు చూద్దామన్నా కండ్ల కానరాదాయే. ఎనకటి నా పల్లె కల ఎందువాయే, నేడు చూద్దామన్నా కండ్ల కానరాదాయే.